Hi friends, good morning. పొద్దున్న అయితే ఇల్లు వాకిళ్ళు అయితే చిమ్మేసుకుంటున్నాను అనమాట. ఈరోజు పని గబగబా చేసుకుంటున్నాను. తర్వాత కొంచెం చాలా పని ఉందన్నమాట. ఏ పని అనేది తర్వాత చెప్తాను. ముందు హౌస్ అయితే క్లీన్ చేసుకొని నీట్గా పెట్టుకుందామని మొత్తం ఊడ్చేసుకున్నాను అనమాట. ఇంకా మెల్ల కూడా ఊడ్చేసి కొసవైతే ఎత్తేసుకుంటున్నాను. తర్వాత వెంటనే ఇంకా అంట్లయితే కడిగేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఈరోజు అక్క వాళ్ళు తమ్ముడు వాళ్ళు వస్తా అన్నారు. పిల్లలకి సెలవులు కదా, రెండు రోజులు ఉందాం, ఏమైనా పిండి వంటలు వండుకుందాము, వస్తాం వస్తాం అని రెండు రోజులు చెప్తున్నారు కానీ రావట్లేదు. ఇంకా ఈరోజు వస్తానని ఖచ్చితంగా చెప్తే ఇంకా గబగబా పని చేసుకుంటున్నా. ఎందుకంటే వచ్చినప్పుడు కాసేపు వాళ్ళతో కూర్చోవాలి కదా, టైం స్పెండ్ చేయాలి కదా, మాట్లాడుకుంటూ కూర్చుంటే. అదిగాక పిండి వంటలు కూడా ఉన్నాయి, చెక్కలు చక్రాలు చేసుకుందాం అనుకుంటున్నాము, టయాన్ని బట్టి చేసుకుంటాము. ఇంకా మా తమ్ముడు మరదలు వాళ్ళు కూడా వస్తున్నారు, రమ్మంటే సరే వస్తామన్నారు. ఇంకెవరున్నారు ఫ్రెండ్స్, ఒకరికొకళ్ళం మేమే కదా. మా అమ్మగారు లేరు, చనిపోయారు. ఇంకా మేమే ఒకరికొకళ్ళం తోడుండి ఏదైనా ముగ్గురం కలిసి చేసుకోవాలి అని అనిపించిద్ది. ఇదిగోండి చుట్టాలైతే వచ్చేసారు, మా తమ్ముడు, మా మరదలు, మా అక్క. ఇంకా మధ్యాహ్నం అయితే భోజనాలు అవి అయితే చేసేస్తున్నారు అనమాట. భోజనాలు చేసిన తర్వాత పని మొదలు పెట్టేసుకుందాంలే అని చెప్పేసి కూర్చుంటే ఏ పనులు అవ్వవు, గబా గబా చేసేసుకోవాలన్నమాట. వాళ్ళ నాన్న అయితే అసలుకే పంపాడు త్వరగా, పిల్లల్ని వదిలిపెట్టి ఉండలేక. ఇంకా వచ్చాడు కదా, ఎప్పుడు రమ్మంటే అప్పుడు వెళ్తారు కదా. ఇంకా చక్రాల పిండి అయితే మా పెద్ద అబ్బాయి అయితే కలుపుతున్నాడు, అక్క వాళ్ళ అబ్బాయి. మా పిల్లలైతే ఏముంది, అక్క పిల్లలైతే ఏముంది. ఇంకా పిండి అయితే తను కలుపుతున్నాడు, నేనైతే చెప్తున్నాను ఇట్లా ఇలా కలపాలి అని చెప్పి. పిల్లలకు కూడా అన్ని పనులు నేర్పియాలి, మగ ఆడ అని అస్సలకి చెప్పకూడదు అనమాట. ఈ రోజుల్లో మగపిల్లలు మరీ దారుణంగా ఉన్నారు. కొంతమంది అమ్మలైతే మగపిల్లాడా చేసేది అంటారు. మగపిల్లాడైతే ఏమైంది, మంచిగా చెప్పి చేపించుకోవాలి కానీ మనమే నేర్పించకూడదు అన్ వాళ్ళకి, నువ్వు మగపిల్లాడివి ఆ పనులు చేయకూడదు ఈ పనులు చేయకూడదు అని చెప్తే వింటారు ఫ్రెండ్స్ మా వాళ్ళు. నాకు పెద్దోడే ఇష్టం, అలా అని చిన్నోడు ఇష్టం లేదు అని కాదు. అంటే చిన్నోడు పుట్టేటప్పటికి నాకు పెళ్ళైపోయింది, ఇంకా తనని ఎక్కువ నేను పట్టించుకోలేకపోయాను. తినంటే అప్పుడు నాకు పెళ్ళవలేదు, నా చేతుల్లో కొంచెం పెరిగాడు. అందుకని ఏ ఇంట్లో అయినా కొంచెం పెద్దోళ్ళే ఇష్టం అంటారు, అంటే వాళ్ళు ఉండి దగ్గరుండి చూసుకుంటారు కాబట్టి వాళ్ళ మీద ప్రేమ పెరిగిద్ది అనమాట. తర్వాత వాళ్ళు కొంతమందికి ఏమో చిన్నపిల్లలంటే ఇష్టం, వాళ్ళని చూసుకుంటారు కాబట్టి.
ఇంకా పిండి అయితే కలిపేస్తాం, అయిపోతుంది అనమాట. చక్రాల పిండే కదా, కొంచెం పలసనైనా రెండు మూడు రకాల గిద్దలతో ఒత్తుకోవచ్చు కదా అని తనతో కలిపిస్తున్నాను. ఇంకా డ్రింక్ బాటిల్ అయితే తీసుకొచ్చామన్నమాట. డ్రింక్ తాగుతున్నారు. మామూలుగా అయితే నేను డ్రింక్ తీసుకురాము, ఇంకా వాళ్ళు వచ్చారుగా, వాళ్ళు కంపల్సరీ డ్రింక్స్ తాగుతారనమాట. ఇంకా గ్లాసుల్లో పోసి ఇచ్చేసాను. ఇంకా చక్రాలు అయితే ఒత్తుకుంటున్నాం అనమాట. చక్రాలు రెండు మూడు రకాలు అయితే చేసాము. ఇవి సన్న చక్రాలు. రెండు మూడు రకాలు చేస్తే బోరు కొట్టకుండా ఉండిద్ది. ఇంక ఇప్పుడు ఇవైతే చిన్న చక్రాలు చేసాము. అంటే అక్క తీసుకెళ్ళినా, తమ్ముడు వాళ్ళు తీసుకెళ్ళినా, ఎవరికైనా పక్కన వాళ్ళకి, మాకే సపోజ్ మా ఇంటి పక్కన వాళ్ళకి ఇవ్వాలన్నా ఇట్లాగైతే రెండు రెండు పెట్టించినా బాగుండిద్ది. పెద్ద చక్రాలు అనుకో ఒకటే ఏమిస్తాం. అన్న చెల్లెళ్ళు ఏందో మాట్లాడుకుంటున్నారు. తను మా మరదలు, మా అక్క వాళ్ళ అబ్బాయి, మా అక్క. చక్రాలు అయితే చేసేసుకుంటున్నాము. ఎప్పుడో కానీ కలుసుకోము, తొందరగా వెళ్ళము ఎవరింటికి ఎవరము. అంటే పిల్లలు, చదువులు, బాధ్యతలు అట్లాగా. ఇంకా చక్రాలు చేయటం అయితే అయిపోయిందనమాట. చెక్కలు చేసుకుందామని అయితే అందుట్లోకి అల్లం అయితే కట్ చేస్తుంది అక్క. అల్లం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు మిక్సీ వేసుకుంటాం కదా అట్లాగనమాట. ఇంకా కోసేసి మిక్సీ వేసేసుకుంటే ఇంకా పిండి అయితే కలుపుతున్నా. సాయంత్రం అయిపోయింది. మిక్సీ వేసిన పిండి, పెసరపప్పు నానబెట్టుకున్నాము. కొంచెం సోడా, ఉప్పు, జీలకర్ర ఇవన్నీ కలిపి ఒకేసారి పిండి కలిపేటప్పుడే వేసేసుకుంటే కొంచెం వేడి నీళ్ళు వేడి నీళ్ళు కాగబెట్టుకోవాలన్నమాట. ఇంకా మిక్సీ వేసిన పిండి, పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు కలిపి మిక్సీ వేసాం కదా, ఇంకా అది కూడా వేసుకుంటున్నాను అనమాట నేను. పిండి వంటలు అంటే కొంచెం టైం పట్టిద్ది, ఓపికగా చేసుకోవాలి. వేడి నీళ్ళు కాలినవి చేయబెట్టాను చూడకుండా. ఇంకా వేడి నీళ్ళు అయితే పోసేసుకుంటున్నాను అనమాట. చెక్కల కల్లా వేడి నీళ్ళే పోసుకోవాలి, కెమ్మటనే చేయబెట్టకూడదు అనమాట. కొంతసేపు ఆగి చేయబెడితే సాయంత్రం అయింది మొదలు పెట్టేటప్పటికి ఏ టైం అయిద్దో అయిపోయేటప్పటికి. ఇంకా వరుసగా వచ్చి చూస్తున్నారనమాట పిల్లలు ఎలా కలుపుతున్నానా అని.
ఒక్క ఒక్కటే పెట్టు, ఒక్కండే పెట్టుకో.
పిండి వంటలు ఏమన్నా వండుకోవాలంటే అక్క నా దగ్గరికే వచ్చి వండుకునిద్ది.
చిన్ను లైట్ వాళ్ళు నూనె పూసుకుంటారు కొంచెం నీళ్ళు.
అక్కకు కొంచెం భయం అనమాట. అక్క చేస్తానన్నా బావ చేయనీడు, నూనె మళ్ళీ ఏదన్నా అయిద్ది అని. ఇంకా భయమే బావకి ఇప్పుడు కూడా. ఇంకా వాళ్ళ ఇంట్లో అయితే ఒకవేళ బావ దగ్గరుండి చూసుకుంటాడు. ఇంకా సెలవులుగా దగ్గరికి వెళ్ళి రెండు రోజులు ఉన్నట్టు ఉండిద్దని పంపించాడు అనమాట. మాకైతే కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంది కదా, ఇట్లా పొయ్యి పెట్టి వండుకోవటానికి కుదిరిద్దని ఇంకా ఇక్కడికే వస్తారనమాట. ఇంకా చెక్కలు చేయటం అయితే స్టార్ట్ చేసాము.
నీ ప్రయోగం, నీ బలం అంతా దాని మీద ప్రయోగించమాకు.
ఒకళ్ళు పొయ్యి కాడ కూర్చున్నారు, ఒకళ్ళు ఉండలు చేస్తున్నారు, ఒకళ్ళు
ఊరకు లైట్గా అట్లా అంటే సరిపోతుంది.
చెక్కలు అయితే చేస్తున్నారు. పొద్దుపోయింది బాగా.
మాడింది ఈసారి ముందే తీసేది అంత నేను వీడి ఆత్రంలో ఉన్నా.
ఇంకా ఈ టైం అయిపోయింది, భోజనాలు అవి చేయాలి కదా అంటే ఎవరు మాకొద్దు మాకొద్దు అంటా ఉంటున్నారు. ఇంకా సరేలే ఆ వండిన చెక్కలు చక్రాలు తింటే ఇంకా వాళ్ళకు కూడా ఆకలి ఉండదు అనమాట. వేడి వేడి తింటే ఇంకా అసలుకి ఇట్లా కలిసి వండుకుంటే బాగుండిద్ది. కాకపోతే ఎక్కువ ఎక్కువ చేసుకోవాలన్నమాట, మూడిళ్ళకి కదా. కలిసి సరదాగా మాట్లాడుకుంటే పని చేస్తున్నట్టే అనిపించదు.
ఈసారి ఏంది మా చాలా వరకు.